అండి అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఈరోజు మన వీడియో ఏంటంటే పితృపక్షాలు, మహాలయ మహాలయ పితృపక్షాలు చాలా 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 ఇంపార్టెంట్. ఎవరెవరు లైఫ్లో ఎదగాలనుకుంటున్నారో, అలాగే అప్పులు బాధలు కానీ, మనీ ఇష్యూస్ కానీ ఇలాంటివి ఏమీ లేకుండా, ఇంట్లో గొడవలు లేకుండా వంశం అభివృద్ధిలోకి రావాలి, పుత్ర సంతానం అనేది day by day day by day వాళ్ళ జీవితంలో అభివృద్ధి రావాలి, వాళ్ళ లైఫ్ సెటిల్ కావాలి, వాళ్ళకి మంచిగా పెళ్ళిళ్ళు కావాలి, అన్నీ కూడా మనం కోరుకున్న విధంగా మన సంసారం ఉండాలి, మన కుటుంబం ఉండాలి అనుకున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పాటించవలసిన ఈ పితృపక్షాల్లో పాటించవలసిన మనం నియమాలు ఏంటి అనేది ఈరోజుటి వీడియో. ఎన్నో రకాల పూజలు, వ్రతాలు, హోమాలు అన్నీ కూడా చేస్తూ ఉంటాం. సో ఏదైనా కూడా మన కుటుంబం బాగుండాలని, ఆర్థికంగా ఎదగాలని చాలా ఇలా చాలా రకాల కోరికలు ఉంటాయి కదా. వీటన్నిటితో పాటు మనం మెయిన్గా చేయాల్సింది పితృపక్షాల్లో ఈ పదహైదు రోజులు, సంవత్సరంలో పదహైదు రోజులు పితృదేవతలకి మనం పూజలు అనేది చేసినట్లయితే నెక్స్ట్ మనకి రాబోయే ఇయర్ అంతా కూడా ఇప్పుడు మనం చేసి పితృదేవతల ఆశీర్వాదం అనేది తీసుకున్నామంటే ఇంకా ఉండే ఇంకా రాబోయే నెక్స్ట్ ఇయర్ ఒక ఇయర్కి స సరిపడా పితృదేవతల ఆశీర్వాదాన్ని మనం ఈ పదహైదు రోజుల్లో తెచ్చుకోవచ్చు. పితృపక్షాలంటేనే చాలామంది ఇది ఖర్చుతో కూడిన విషయము, చాలా దాన ధర్మాలు చాలా చాలా పెద్దగా చెయ్యాలి, లేదంటే పితృదేవతల అనుగ్రహం కలగదేమో, అలా ఏం లేదు. వెరీ వెరీ సింపుల్ రెమెడీస్తోనే ఖర్చు లేకుండానే మనం పితృదేవతల పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ పదహైదు రోజుల్లో శ్రద్ధ భక్తితో మనం చేసుకున్నట్లయితే సింపుల్ వాటిలోనే మనం బోలెడంత పితృదేవతల అనుగ్రహం అనేది మనం ఈ పదహైదు రోజుల్లో పొందవచ్చు. సో అవి ఏంటి, ఎలా చేసుకోవాలి, నిత్యం పాటించవలసింది ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. మీ మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
సో ఇలా మనం ఇంట్లో అన్నం చేస్తాం కదా, మనం కూడా తినకముందే పితృదేవతలకు తీసుకోవాలి. అలా ఫస్ట్ ముద్ద అని మొదటి ముద్ద పితృదేవతలకే పెట్టాలి. ఈ పక్షాలు అయ్యేంత వరకు కూడా మనం ప్రతిరోజు మనం చేసుకున్న ఫుడ్నైనా పెట్టొచ్చు, లేదంటే ఈరోజు మీకు చూపిస్తాను చూడండి. హండ్రెడ్ పర్సెంట్ పితృదేవతలకు ఇష్టమైన భోజనం ఏది, శాస్త్రీయంగా ఏది పెట్టాలి అనేది. సో ఇలా ఫ్రెష్గా అన్నం చేసిన వెంటనే తీసుకోండి. ఇది ప్రతిరోజు సాయంత్రం వేళలో చేయొచ్చు. మార్నింగ్ నైవేద్యం పెట్టేసి మనం సాయంత్రం వేళలో కూడా కాకలకి పెట్టొచ్చు. సో ఇలా సో ఇదైతే మార్నింగ్ కాఫీ. ప్రతిరోజు నీళ్లు మార్చాలి. ఏ రోజుకు ఆ రోజు ఫ్రెష్గా అన్నం పెట్టినప్పుడల్లా ఫ్రెష్గా నీళ్లు కూడా పెట్టాలి. ఇలా రెండు దీపాలు వెలిగించండి. ప్రతిరోజు ధూపం వేయండి. సాంబ్రాణి అంటే మనము ఇక్కడికి వేరుగా తీసుకోవాలి. ఆయిల్ బాటిల్ అంతా కూడా పూజా మందిరానికే వేరుగా ఉంచుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను వేరుగా బాటిల్ తీసుకున్నాను. సో పూజ ఇక్కడ వాడేవేది పూజకి పూజా మందిరంలో వాడను, అక్కడ వాడేవేది ఇక్కడ వాడకూడదు. అలా మనం ఏర్పాటు చేసుకోవాలి. అగరొత్తులు, ఒత్తులు, సాంబ్రాణి కడ్డీలు అన్నీ కూడా మనం వేరుగా ఉంచుకోవాలి. ఇక్కడ చూసారా, మా మామయ్య ఆశీర్వాదం కూడా ఇచ్చేసాడు. కాఫీలోకి వేసాడు చూడండి. మనకి దేవతలే కాదు పితృదేవతలు కూడా ఆశీర్వాదం ఇస్తారు. చూడండి ఇక్కడ పువ్వు ఇప్పుడు మీతో చెప్తూ ఉండగానే పువ్వు పడింది. అలా అన్నమాట. దేవతలకు ఎంత ఇంపార్టెంటో అంతటికంటే పది రెట్లు ఇంపార్టెంట్ పితృదేవతలకు పూజ చేయడం. అది కూడా సంవత్సరానికంత. నెక్స్ట్ ఇయర్ మీ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఈ పదహైదు రోజులు మీరు పితృదేవతలకు ఎలా శ్రద్ధతో పూజ చేశారు అనే దాన్ని బట్టి నెక్స్ట్ ఇయర్ మీ లైఫ్, మీ పిల్లల లైఫ్ ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఇల్లాలు, ముఖ్యంగా కొడుకుల భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకునే ప్రతి తల్లి కూడా ప్రతి నిత్యము, ఇది not only ఇంతకుముందు మనం అమావాస్యలో చేసుకోమని చెప్తూ ఉన్నాం కదా, ఇప్పుడు అలా కాదు, ప్రతిరోజు కూడా. ఇది మనకి గ్రహణం రోజే స్టార్ట్ అయ్యింది పితృపక్షాలు. అప్పటి నుంచి కూడా మనము ఈ మంత్ ట్వంటీ ఫస్ట్ వరకు కూడా ప్రతిరోజు ఇలా ఉండాలి పూజా విధానం. రెండు దీపాలు వెలిగించాలి. మీరు ఫస్ట్ వండినది మనం తినకముందే ఒక ముద్ద వైట్ రైస్ తీసుకొని దీన్ని ఇప్పుడు కాకలికి ఎలా పెట్టాలి అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు ధూపం వేసి ఒక ధూపం వేసి నైవేద్యం చూపించండి. ఓం పితృభ్యో నమః, ఓం పితృభ్యో నమః. దీపాలు వెలిగించేటప్పుడు కూడా ఇప్పుడు దీన్ని మనము నార్మల్గా మనం ఏం తింటామో అలా కాకుండా పితృపక్షాల్లో స్పెషల్గా వాళ్ళకంటూ ఒక పరిహారం చేయాలి. ఈ ఒక్కటి చేసుకున్నా చాలు, మీరు జీవితానికి సరిపడా పుణ్యం అదృష్టం కలిసి వచ్చేస్తుంది. సో ఇప్పుడు కాసేపు ఇలా మనకి మంగళహారతి అంతా అయిన తర్వాత కాసేపు ఉంచేసి తర్వాత మనం అన్నం తీసుకువెళ్ళాలి. కాకులకు పెట్టేటప్పుడు ఏం చెయ్యాలి అనేది అసలు రహస్యం. ఇక్కడ రైస్ ఉంచాం కదా, దీన్ని ఇలా ఒక ప్లేట్లో చిన్న చిన్న ప్లేట్లు తీసుకోండి. ఎందుకంటే ఇది నేను అమావాస్య కోసం తీసిన ప్లేట్స్, పెద్దగా ఉంది అంటే నైవేద్యం మనం ఎక్కువగా చేస్తాం కాబట్టి. ఇప్పుడు పితృపక్షాల్లో చిన్న చిన్న ప్లేట్స్ తెప్పించుకుంటే సరిపోతుంది. పరిహారాన్ని పాటిస్తాము.
ఇంకా ఇదైతే లక్కీ కోసం పైనకి వెళ్తున్నాను. ఇప్పుడు పైన మనం బయట ఏం చెయ్యాలనేది చూద్దాం. ఇక్కడైతే బయట వచ్చేసాము. సో ఇది నేను అమావాస్య రోజు టైంలో తర్పణాలు వదలడానికి మంచి నువ్వులు ఒక బాక్స్లో వేసి ఇక్కడ ఉంచుకుంటాము. ఒక క్లాత్ అంతా కూడా మా ఆయన చేత చేపిస్తూ ఉంటాను తర్పణం వదలడం. ఇక్కడ నల్ల మంచి నువ్వులు ఇలాంటి ఒక ప్యాకెట్ తెచ్చి బయట ఉంచేసుకోండి. దీని లోపల ఏం ఉంచుకోవాల్సిన అవసరం లేదు, బయట ఉంచుతాను. ఇప్పుడు దీన్ని ఒక స్పూన్ వరకు ఈ అన్నం పైన వేయండి, నల్ల నువ్వులు. ఇది పితృదేవతలకు అత్యంత ప్రీతి కలిగించేది, పిండ ప్రదానం చేసినంత ఫలితం వస్తుంది. అలా ప్రతిరోజు కూడా కొద్ది కొద్దిగా
ఇలా వైట్ రైస్ అనే కాదు, ఏదైనా మనం ఇంట్లో స్పెషల్గా మనం ఏం తింటామో వాటిని కూడా ఫ్రెష్గా, అంటే చెయ్యగానే ఎంగిలి పడకముందే తీసి పక్కనుంచేసి దానిపైన మనము కాకలకు పెట్టబోయే ముందు నువ్వులు అనేది చల్లి పెట్టాలి.
సో ఇలా
ఇది మనకి శాస్త్రీయంగా చేసుకునే పరిహారం.
మేడ పైన ఉంచేయాలి.
సో ప్రతి ఒక్కరు కూడా పెద్దలకు అమావాస్య గడియల్లో కూడా మనం ఇలా చేసుకోవచ్చు. ఇంకా అలాగే తర్పణాలు వదులుతూ ఉంటాం కదా, మనకి ఆ ఫలితం కోసం ఇక్కడ మనం మంచి నువ్వులు భోజనంలో కలిపాము. అలాగే అక్కడ భోజనం పెట్టేసి ఒక చెంబులో నీళ్ళు తీసుకుని రాగిది కానీ స్టీల్ది కానీ ఏది సౌకర్యంగా ఉంటే దాన్ని, ఇది మనం మార్నింగ్ టైంలో అయినా చేయొచ్చు, లేదంటే ఈవినింగ్ టైంలో అయినా చేయొచ్చు. సో వాళ్ళని మనస్ఫూర్తిగా తలుచుకొని మాకంతా మంచి జరగాలి, మీ ఆశీర్వాదం ఎల్లవేళలా నాపై, నా సంతానంపై, నా కుటుంబంపై ఉండేలా చూడండి పితృదేవతలారా అని వాళ్ళని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని ఓం పితృభ్యో నమః అంటూ మంత్రాన్ని ఉచ్చరిస్తూ మనం వాటర్ని తూర్పు తిరిగి తూర్పు ముఖంగా సూర్యుడిని చూస్తూ మనం ఈ పరిహారాన్ని చేసుకోవాలి. సో ఇదండి ఈ రోజుటి వీడియో, మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. సో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.